ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ జీవితంలో నువ్వు ఎక్కడ ఉన్నా ఈ ఒక్క మాట గుర్తుంచుకో, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే బయటపడే మార్గం అనేది కనిపిస్తుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నా జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి బాబా, నాకంటూ ఒక్క ద్వారం కూడా తెరిచిలేదు, అన్ని తలుపులు కూడా మూసుకుపోయాయి తండ్రి. ఎటు చూసినా సరే అంధకారంగా కనబడుతుంది, నా జీవితంలో వెలుగనేదే లేదు తండ్రి. నాకంటూ ప్రయాణం చేయడానికి ఒక మంచి మార్గం లేదు బాబా, ఎటు చూసినా సరే ముళ్ళ మార్గమే కనిపిస్తుంది తండ్రి. నాకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించని ప్రతిరోజు కూడా ఎంతో వేదన చెందుతూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్కటి చెప్తాను విను, జీవితంలో అన్ని తలుపులు మూసుకుపోయినా భగవంతుడు నీకంటూ ఒక మంచి తలుపు తెరిచే ఉంచుతాడు బిడ్డా. ఇన్నాళ్ళు నాకు మంచి మార్గం లేదంటూ బాధపడుతున్నావు కదా బిడ్డా, నీకోసమే ఈ పూల మార్గం లాంటి ఒక ద్వారాన్ని తెరవబోతున్నాను. ఇది నీకోసమే బిడ్డా. ఈ ద్వారం నుంచి నువ్వు ప్రయాణం చేస్తే నీ జీవితంలో ఎంతో సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది బిడ్డా. నువ్వు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడ్డావో నాకు తెలుసు. అందుకే నేను నీ కష్టాన్ని స్వీకరించి నీకు సుఖము, సంతోషము అనే పూల మార్గాన్ని చూపిస్తున్నాను బిడ్డా. నీ బాబా గురించి నీకు తెలియదా బిడ్డా? ఎటువంటి కష్టమైనా కానీ నువ్వు స్వీకరించే పూల మార్గాన్ని నేను చూపిస్తున్నాను. ఒక్క విషయం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా అతిథుల్లాంటివి, నీ జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. ఆ మాటలన్నీ కూడా నీ మనసు పట్టించుకోవడం ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డా. కష్టాలు, నష్టాలు తలుచుకుని ఏమాత్రం కూడా బాధపడడం సరైన పద్ధతి కాదు. నువ్వు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాలి, కష్టం వెనుకనే సుఖం ఉంటుంది అని ఆలోచించాలి బిడ్డా.
కష్టం వచ్చేసరికి కృంగిపోయి నిరాశ పడిపోతూ ఉన్నావు కదా బిడ్డా. బాబా, నేను నీ బిడ్డనే కదా, ఇంతటి కష్టాన్ని ఇచ్చావేంటి? ఈ కష్టం ఇంకా తొలగదా ఏమిటనే సందేహంలో అయోమయంలో పడిపోతూ ఉన్నావు. ఎటువంటి భయం కూడా నీకు వద్దు బిడ్డా. నీకు ఈ బాబా తండ్రి ఉన్నాడు కదా బిడ్డా. పిలిస్తే పలుకుతాను, కలిస్తే నా దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీతోనే ఉంటాను బిడ్డా. మీ హృదయమే నా నివాసం. నేను ఎప్పుడూ కూడా మీ చెయ్యిని వదిలిపెట్టను. ఒక్క విషయం చెప్తాను, కష్టం ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది బిడ్డా. దాని ఫలితం అమృతంలాగా ఉంటుంది. ఇన్నాళ్ళు కష్టపడ్డావు, ఇక నుంచి నీ జీవితం అమృతంలా ఉండబోబోతుంది బిడ్డా. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక మంచి మార్గం నీకైతే చూపిస్తాను. నేను చూపించిన ఈ మార్గంలో నువ్వు ప్రయాణిస్తే నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు సమస్యలతోని బాధలతోటి విసిగిపోయి నాకంటూ ఒక సంతోషకరమైన రోజు రాదా బాబాని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. నీ సమస్యలు, నీ బాధలు, నీ సమస్త బాధలు కూడా మాయం చేసి నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు? మంచి మనసుతో నన్ను ఎవరైతే ధ్యానిస్తారో అలాంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా నేను అనుగ్రహంగానే ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డా. నా మీద పూర్తి విశ్వాసం ఉంటే ఆ సత్యాన్ని అంటిపెట్టుకో. నీ కష్టం నుంచి నేను కాపాడుతాను. మనస వాచ కర్మతో పరిపూర్ణమైనటువంటి భక్తితో నిండు మనసుతో నా పైన నమ్మకముంచు బిడ్డా. నీకు ఉండేటటువంటి దోషాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగించేలా చేస్తాను. నువ్వు చేపట్టాలనుకున్న పని నీకు ఏమాత్రం కూడా కలిసి రావడం లేదు కదా. దాని గురించి నువ్వు ఎంతో నిరుత్సాహంగా దాని గురించి ఆలోచిస్తూ నిరంతరం నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోకుండా ఎంతో దుఃఖానికి గురి అవుతూ వస్తున్నావు బిడ్డా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చేపట్టాలనుకుని అనుకున్న పనిలో ఉన్నావో ఆ పనిలో అన్నీ కూడా అవరోధాలే ఎదురవుతూ ఉన్నాయి. అలా ఎదురవుతూ నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇన్ని రోజులకి నీకు ముగింపు పలుకు బిడ్డా. నువ్వు అనుకున్నటువంటి పనిలో త్వరగా పూర్తవుతుంది. విజయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నిన్నొచ్చి చేరుతాయి బిడ్డా. నీకు నమ్మకం లేదా? నిన్నటి వరకు ఎన్ని ఇబ్బందులైతే నువ్వు అనుభవించావో అంతకు మించి రెట్టింపు విజయాలు నీకు వచ్చి తీరుతాయి బిడ్డా. ఇక నీ జీవితం అంతా సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఏమాత్రం కూడా సంశయం వద్దు బిడ్డా. నీ ఓపికకు వచ్చిన ఫలితం ఇది. సకల శుభాలు కూడా కొలువై నీ చెంత ఉంటాయి. నీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా తోడుగా రక్షణగా ఉంటాయి బిడ్డా. అంతే ధైర్యంతో ముందుకు సాగు. రెట్టింపు ఫలితంతో ముందుకు వెళ్తావు. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినవన్నీ కూడా, నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ దగ్గర ఉంచాను. ఇవిగో తీసుకో బిడ్డా. ఇక నుంచి నువ్వు ఏ భయము కూడా పడవలసిన అవసరం లేదు. నువ్వు కోరుకున్నవన్నీ నేను ఇస్తున్నాను. నువ్వు ఏది కావాలన్నా ఈ సాయి తండ్రిని అడుగు బిడ్డా.
నీకు ఆ క్షణమే అందిస్తాను. ఇంతవరకు నేను చెప్పిన మాటలన్నీ కూడా అర్థం చేసుకుంటున్నావని అనుకుంటున్నాను. మరి ఈ బాబా చెప్పిన మాటలన్నీ నువ్వు తూచా తప్పకుండా ఆచరిస్తావు కదా. ఇంతవరకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు వచ్చినా అనుభవించావు. ఇక నీకు వచ్చే సంతోషాలు ఆనందంగా అనుభవించాలి కదా నాయనా. తప్పకుండా అనుభవిస్తావు. మీ బాబా తండ్రి నీకు వచ్చిన చింతలను దూరం చేసి విజయాన్ని నీకు అందిస్తాను. ఇది మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణం కూడా మీరు అనుకున్నటువంటి మీ మనసులో ఉన్న కోరిక మీ బాబా తండ్రి అయిన నాతో చెప్పుకో. మీరు ఏ పనులైనా సరే, అంటే మీరు ఏ పనులైతే చెయ్యాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా నాతో చెప్పుకోండి బిడ్డ. నీ తల్లిదండ్రులు కేవలం మీకు శరీరాన్ని మాత్రమే ఇచ్చారు. ఆత్మజ్ఞానాన్ని మన గురువు మాత్రమే ఇస్తారు బిడ్డ. అలాంటి సద్గురువు ఈ సాయినాథుడు నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి చింతలు కానీ ఎలాంటి సమస్యలు కానీ నీ దగ్గరికి రావు. ఒకవేళ వచ్చినా వాటి నుంచి నువ్వు ఎలా విముక్తి పొందాలో ప్రతి ఒక్క సూచనను కూడా నీకు తెలియచేస్తాను. ఇక నీ భారమంతా నేను మోస్తాను. ఇలాంటి సద్గురువు నీకు దొరికినందుకు నీకు ఎలాంటి దిగులు వద్దు బిడ్డా. కాబట్టి నువ్వు నమ్మవలసింది నీ గురువును. ఆయన పట్ల నువ్వు ప్రేమను పెంచుకోవడం, నీ బాబాకు దగ్గరైతే నీలో ఉన్నటువంటి కోపం, అసూయ, ద్వేషాలన్నీ కూడా దూరమైపోతాయి. నీకు నువ్వు ఆలోచన ప్రణాళికలు చేసుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయం ఎలా పొందాలని ప్రతి ఒక్క విషయం కూడా మీ బాబా దగ్గరుండి నడిపిస్తారు. ఎవరు నిన్ను బాధ పెట్టినా ఎవరు కూడా నిన్ను అవమానించవద్దు బిడ్డా. ఎవరిని కూడా చిన్నచూపు చూడవద్దు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కష్టాలతోటి పోరాడుతూ వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా బలహీనమైన దశలు దాటి రావాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఏది కూడా సరిగ్గా జరగదు. మీ యొక్క దశల ద్వారా మీరు వెళ్ళేటటువంటి మార్గాన్ని ఎవరైనా సరే బలహీనులు ఎదురుగా వస్తారు. అటువంటి వారిని ఎప్పుడు కూడా ఎగతాళి చేయవద్దు, చర్చలు పరచవద్దు. కాలం మారిపోయింది, బలహీనులు బలవంతులుగా మారిపోతున్నారు. అందువల్ల వారికి కావలసిన సహాయం చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి జోలికి పోవద్దు, ఎవరిని కూడా కించపరచవద్దు బిడ్డ. మీ యొక్క జీవితంలో ఎలాంటి అద్భుతం జరుగుతుందో చూడడానికి సిద్ధంగా ఉండు. కానీ జీవితంలో మీకు ఎలాంటి కష్టము రాకుండా ఈ సాయి తండ్రి చూసుకుంటాడని నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. నువ్వు కలలో కూడా కన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నెరవేరేలా నేను చూసుకుంటాను. ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే. ఈ శుభవార్తను స్వీకరించి నా మాటలను జాగ్రత్తగా విని పాటిస్తావని కోరుకుంటున్నాను. సంతోషంగా ఉండు బిడ్డా, నీకంతా మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.